Thank <laughs> you. <coughs> చెనా ఇన్స్పెక్టర్ పరశురాముధ్వర్యంలో గాంజా పైన రాబడిన సమాచారం మేరకు ఉదయం బాధ్యత పెద్ద మని లిమిట్స్ లో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు వంద గ్రాములు గాంజాను సిద్ధం జరిగింది ఎందులో అని ఒక లేడీ ఉంది అట్లాగే బస్తాన్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అతను ఒక వెళ్ళినారు వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు ఉండరు కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము వీళ్ళతో రిమాండ్ ముఖ్యమైంది ఇందులో స్పెషల్ ప్రాబ్లమ్ భాగంగాను లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు ఫైర్ హోజన్ అతను కూడా పట్టుకోవడం జరిగింది ఇలా ముగ్గురిని డిమాండ్ ముగిస్తున్నాము అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు లీగల్ ఐటీ గారు వాళ్ళ దగ్గర నుంచి చాలా క్లియర్గా ఉన్నాయి గాంజా రహిత మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్యూమర్స్ వాళ్ళ లిస్ట్ కూడా చేసి వాళ్ళు కూడా ఉంటారు ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరించినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకుని పూర్తిగా నిర్మూలనలో యూ సాగించంజా చాలా ఏరియాలో చాపు కింద దీని లాగా పోతా ఉంది చాలామంది స్వచ్ఛంద కాలేజీ యాజమాన్యంతో స్కూల్ టీచర్స్ తోనూ అట్లాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ డ్రగ్స్ వద్దు ప్రోగ్రా దాని మీద వ్యసాల దూరం దాని మీద చాలామంది ర్యాలీస్ పెడుతున్నాము కాలేజీలో మీటింగ్ పెడుతున్నాము ఎన్జిఓ వాళ్ళతో మీటింగ్స్ పెడుతున్నాము ఇవేందో ఇంకా గాంధీ మన వైపు మన మధ్యలో ఉంది కన్జ్యూమర్స్ అలవాటు కూడా ఎవరున్నారు ఉన్నారు వాళ్ళపైన నిఘా దేవడా నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన అట్లాగే అలాగే అవైర్నెస్లో భాగంగా అన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది మన పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవాలని తల్లిదండ్రులు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం నిర్వహించి పూర్తిగా అరగంటలో పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ విజ్ఞప్తి ఏమంటే మీ ఏరియాలో గాంజా ఎక్కడైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం డెఫినెట్ గా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాము ఆ ఫోన్ చేసే వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా చెప్తాం మీ ఇచ్చిన సమాచారం వరకు మేము ఈ విధంగా సక్సెస్ అయినాము ట్యాంక్ అని వాళ్ళకి ప్రతి చెప్తాము అట్లాగా వాళ్ళ విషయాలు చాలా హాస్టగా ఇస్తాము అది కూడా వాళ్ళకి ఇష్టం ఎందుకు లైడ్ ఆడే కానీ ఫోన్ చేస్తే పచ్చు డెఫెట్గా పోలీస్ యాక్షన్ కఠినంగా ఉంటుంది ప్రతిదారిగా ఉంటుంది వెళ్లి దగ్గర మొగ్దాయి కూడా ఉన్నాడు పట్టుకు ఉషా పట్టుకు లోకల్ పబ్లికే ఇక్కడ అంజునాలు తీసుకుని ఒకసారి వాళ్ళ మీద నిఘా పెట్టే లోపల వాళ్ళ పాత్ర పరిమితం అవుతుంది ఆల్మోస్ట్ భయంతో దీంతో ఆగిపోతుంది బట్ నిరంతరమైన నిఘా వారి మీద కొనసాగుతూనే ఉంటుంది ఇది లేదా అడుగు ప్రాంతాల్లోనూ ఈ బంతిపూల చెట్లు మెండప చెట్ల మధ్యలో ఒక పది ముక్కలు పదిహేను ముక్కలు వేసుకొని వాడుకునేది అలవాటుగా ఉండేది దానిలో అవేర్నెస్ ప్రోగ్రాన్స్ కరెక్ట్ బాగా కరెక్ట్ చేసినాం ఇప్పుడు పూర్తిగా తగ్గింది లారీ డ్రైవర్ వల్ల మన్ని నుంచి మరి ఒరిసా బాగు నుంచి వస్తానని చెప్పి ఉన్నాయి వాటిపై కూడా నిఘా పెట్టాము డెఫినెట్గా సరైన సమాచారంతో దీని గురించి నిర్మూలిస్తాము ఇప్పుడు బైరండిపల్లి పిఎస్ లాస్ట్ ఏ జరిగిన టైంలో ఒక అక్కిని అరెస్ట్ చేసి ఒక కిలో వంద గ్రాములు సీజ్ చేయడం జరిగింది అప్పుడు ఇంకొక కిలో పలార్కొడు అతనే ఇతను ఫైరోజ్ అని అతను మల్లారి మన బెంగళూరు సరిహద్దు ప్రాంతంలో ఉంటున్నాడు అక్కడ నుంచి బెంగళూరులో కూడా గాంజా తరస్థానం నింజా సమాచారం పెట్టుకున్నాము ప్రస్తుతం అంతా చిక్కలేదు బట్ సమగ్రంగా విచారంగా తీసుకొని సమగ్రంగా విచారణ జరిపి ఏదైనా డీటెయిల్స్ తర్వాత